Karthika Deepam 2 September 17వ తేదీ ఎపిసోడ్లో నాకు నా కొడుకే హీరో అని కార్తీక్తో శ్రీధర్ అంటాడు. నా కోరిక తీరిపోయింది మాస్టారు, నా తండ్రిని ఎలా చూడాలో అలా కనిపించావు, నచ్చావు మాస్టారు అనంటాడు కార్తీక్. ఈ రోజు నా కూతురి బర్త్డే, ఫ్యామిలీతో వచ్చేయండి అని శ్రీధర్ని పిలుస్తాడు. నువ్వు మాత్రం పోలీసు కేసు గురించి ఎవ్వర్నీ అడగొద్దు అని శ్రీధర్ అంటే, అవన్నీ చూసుకోవడానికి మా నాన్నున్నాడు అనంటాడు కార్తీక్. శౌర్య బర్త్డే సెలబ్రేషన్స్ కు అంతా రెడీ చేస్తారు. కేక్ కటింగ్ అయిపోయాక అందరం కలిసి మూవీకి వెళదామని శౌర్య అడిగితే కార్తీక్ సరేనంటాడు. ఇంతలో జ్యోత్స్న ఫోన్ చేసి 5 నిమిషాల్లో రావాలి అని కార్తీక్ ఆర్డర్ వేస్తుంది. చాలా అర్జెంట్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. నువ్వు వెళ్లొద్దు నాన్న అని శౌర్య అంటుంది. కూతురు పుట్టినరోజని చెప్పినా కూడా జ్యోత్స్న ఎందుకు రమ్మంటోంది అని అందరూ అడుగుతారు. నా మేనగోడలు అసలు మనిషే కాదు అని కాంచన మండిపడుతుంది. కార్తీక్ను వెళ్లొద్దని కాంచన అడ్డుకుంటుంది. కానీ చిన్నప్పుడు తల్లి చెప్పిన రాజు కథను చెప్పి కార్తీక్ వెళ్లిపోతాడు. శౌర్య బర్త్డేకు నా కొడుకు అందర్నీ పిలిచాడని చెప్పాను కదా, వెళదాం అని అంటాడు శ్రీధర్. బర్త్డేకు ఇంకా ఎవరెవరొస్తారో తెలీదు, మొహం మీద అడిగితే సమాధానం చెప్పడం ఇబ్బంది అనంటుంది స్వప్న. ఎన్నాళ్లు జనానికి భయపడి ఇంట్లోనే ఉంటారు అనంటాడు శ్రీధర్. మళ్లీ కాశీ జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు అనంటుంది స్వప్న. మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేనే వెళతాను అని శ్రీధర్ వెళ్లిపోతాడు. తాత, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికెళ్లాలి, అందుకే రమ్మన్నాను అని జ్యోత్స్న అంటుంది. కార్తీక్ రిక్వెస్ట్ చేసిన శివనారాయణ, దశరథ వినరు. నేను వేరే డ్రైవర్ను పంపిస్తాను అని చెప్పినా సుమిత్ర, జ్యోత్స్న ఒప్పుకోరు. జ్యోత్స్న డ్రైవింగ్ చేస్తానని చెప్తుంది. మీరు డ్రైవింగ్ చేసేదానికే నన్నెందుకు పిలవడం, ఇదేదో పగ సాధిస్తున్నట్లుంది అని అంటాడు కార్తీక్. శౌర్యకు ఏం సమాధానం చెప్పాలో ఏంటో అని కార్తీక్ ఆవేదన చెందుతాడు. నానమ్మ, నాన్న రాడా అని శౌర్య అడిగితే మనమే తీసుకొద్దాం అని అనసూయ బయటికెళుతుంది. అప్పుడే శివనారాయణ ఫ్యామిలీ ఎంట్రీ ఇస్తుంది. మేం సర్ప్రైజ్ ఇవ్వొద్దా అని జియో అంటుంది. వాళ్ళని చూసి శౌర్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనిషిని కట్టేయాలంటే కట్లవసరం లేదు, కాగితాలు చాలు అని జియోకి కౌంటర్ ఇస్తుంది అనసూయ. కొందరు అయిన వాళ్లకు కూడా అన్యాయం చేయాలనుకుంటారు అని దీపతాళి విషయం గుర్తు చేసుకుంటుంది కాంచన. చెల్లెమ్మ అని దశరథ పిలిచినా కాంచన పలకరించదు. మేమొచ్చింది బంధువులుగానే, వరుసలు పెట్టి పిలవచ్చు అని కార్తీకు శివనారాయణ చెప్తాడు. శౌర్యకు వాళ్ల సొంత అమ్మమ్మ తాతనే కదా, కానీ తెలియకుండానే అలా పిలుస్తోంది. నువ్వు నా జీవితంలోకొచ్చి అంతకంటే ఎక్కువ ప్రేమ పంచావు బావా, కానీ ఎంతైనా కన్నవాళ్లు కదా, వాళ్లతో నా బంధం తెలిసిన తర్వాత చావు తప్ప ఇంకెవ్వరూ ఆ బంధాన్ని తెంపలేరు. ఇవ్వడానికి నా దగ్గర ప్రేమ తప్ప ఇంకేం లేదు బావా అనంటుంది దీప. నీ ప్రేమ మీద రైట్స్ నాకే ఉన్నాయి అనంటాడు కార్తీక్. నా మేనత్త కొడుకు కాబట్టి నీ మీద సర్వాధికారాలు నాకే ఉన్నాయి అనంటుంది దీప. శ్రీధర్ పారిజాతం కలిసి ఒకే కారులో వస్తారు. దాసుకు ఫోన్ చేసి బర్త్డేకి రమ్మని పారు అడిగితే రానంటాడు. దాసు మా ఇంట్లోనే ఉన్నాడు, కాశీ స్వప్న కూడా మా ఇంట్లోనే ఉన్నారు అనంటాడు శ్రీధర్. ఉన్నట్లుండి నా కొడుకు ఫ్యామిలీని ఎందుకు పిలిచావో అనంటుంది పారు. నువ్వొక దరిద్రపు అత్తవి, దరిద్రపు తల్లివి, దరిద్రపు నానమ్మవి, టోటల్గా చెప్పాలంటే నీచాతి నీచమైన మనిషివి అని పారుని తిట్టి పారేస్తాడు శ్రీధర్. అంటే మీ మనవడు యాక్సిడెంట్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్లిన విషయం కూడా తెలీదా అని పారుకి అసలు విషయం చెప్పేస్తాడు శ్రీధర్. దాసు దగ్గరికి వెళదామని పారు అంటే ముందు బర్త్డేకి వెళదామని శ్రీధర్ స్టార్ట్ అవుతాడు.
దాంతో నేటి karthika deepam 2 episode ముగుస్తుంది.